కొనసాగించటం అంటే ఉన్న రక్షణని కాపాడుకోవడం, ఎదగటం అంటే రక్షణలో అభివృద్ధి చెందటం. కనుక ఆత్మీయ జీవితానికి క్షేమం కావాలి, అలాగే అభివృద్ధి కూడా కావాలి. ఆత్మీయ జీవితంలో మనం యేసుక్రీస్తు వారి వలె మారటం అనేది దేవుని చిత్తం. తిరిగి జన్మించిన వారు, రక్షణ పొందిన వారి యొక్క లక్ష్యం ఏంటో తెలుసా? చాలామంది ఏం చెప్తారంటే పరలోకాన్ని సాధించటము అని. పరలోకాన్ని సాధిస్తే వచ్చేది కాదు. మన లక్ష్యం పరలోకం కాదు. పరలోకానికి వెళ్ళాలి అనేది మన లక్ష్యం కాదు. మన లక్ష్యము, మన గురి యేసుక్రీస్తు వారి వలె మారటం. పరలోకం వెళ్ళటం అనేది మన చేతిలో ఉందా, లేకపోతే దేవుడు ఇచ్చేదా? అమ్మా, పరలోకం వెళ్ళడం అనేది అసలు మన చేతిలో లేదు. మీరు ఎప్పుడు కూడా అది ఊహించుకోకండి. పరలోకం వెళ్ళడం అనేది అది దేవుడి చేతిలో ఉంది. మనం ఎంత నీతిగా బతికినా, మనం ఎంత పరిశుద్ధులుగా ఉన్నా పరలోకం వెళ్ళడం అనేది దేవుని చేతిలోనే ఉంటుంది తప్ప మన చేతుల్లో ఉండదు. అది దేవుని వరం, గుర్తుపెట్టుకోండి, మనం గుర్తుపెట్టుకోవాలి. మరి మన ప్రయత్నం ఏంటి? పరలోకానికి వెళ్ళాలి అనడానికి మన ప్రయత్నం కాదు. అఫ్కోర్స్ ప్రారంభంలో క్రీస్తులోకి వచ్చినప్పుడు మేము కూడా అదే చెప్తాం, అమ్మా యేసుప్రభుని నమ్మండి, నరకం తప్పించుకోండి, పరలోకానికి వెళ్ళండి, పరలోకం కోసం రక్షణ పొందండి అని చెప్తాం. మీరు కూడా, మనం కూడా దేనికి వస్తాం? మన పాపాలు క్షమించబడడం కోసం వస్తాం, సమాధానం కోసం వస్తాం, పరలోకానికి వెళ్ళాలని వస్తాం, నరకాన్ని తప్పించుకోవాలని వస్తాం. ఓకే, ఇదంతా కూడా ఏంటంటే చిన్న పిల్ల దశలో, చిన్న బిడ్డలుగా ఉన్నప్పుడు ఆ బోధ అనమాట. కానీ మనం అభివృద్ధి పొందే కొలది మనకు తెలియాల్సిన బోధ ఏంటంటే, మన లక్ష్యము పరలోకానికి వెళ్ళటం కాదు. మనకున్న పని, మనకున్న లక్ష్యం ఏంటంటే యేసు క్రీస్తులోనికి మారటం. రోమాపత్రిక రోమాపత్రిక ఆరో అధ్యాయము, రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము, ఇరవై తొమ్మిదవ వచనము. ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందు ఎరిగెనో వారు తన కుమారునితో సారూప్యము గలవారగుటకు వారిని.
దేవుడు ఎవరిని ముందు ఎరిగెనో వారు తన కుమారునితో సారూప్యం గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను.
కనుక మనం అందరం జ్యేష్ఠ కుమారుడట యేసుక్రీస్తు వారు. రక్షణ పొందిన మనం అందరం కూడా కుమారులము కుమార్తెలమైతే అందరికీ యేసుక్రీస్తు వారు జ్యేష్ఠ కుమారుడట పరలోక తండ్రికి. జ్యేష్ఠ కుమారుడు యొక్క స్వారూప్యంలోనికి మనం మారాలనేది దేవుని చిత్తం. అందుకే మనల్ని నిర్ణయించాడు, అందుకే మనల్ని ఏర్పరచుకున్నాడు, అందుకే మనల్ని క్రీస్తు రక్తంతో కడిగి తన బిడ్డలుగా ఎందుకు చేసుకున్నాడట? మనము తన జ్యేష్ఠ కుమారుడైన యేసుక్రీస్తు యొక్క స్వారూప్యంలోనికి మారాలి. ఎక్కడ? బయటకా లోపలగా మారడం అంటే అంగి ఒకటి వేసుకొని అదే ఫోటోలో చూపిస్తారు కదా, యేసుక్రీస్తు వారి రూపంలోకి మారడం అంటే బాహ్యంగానా అంతరంగంలోనా చెప్పాలి. ఎందులో మారాలి? అంతరంగంలో మారాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పన్నెండో వచనం, పదకొండు పన్నెండు.
మనమందరము విశ్వాస విషయంలోనూ దేవుని కుమారుని గూర్చిన జ్ఞాన విషయంలోనూ ఏకత్వం పొంది సంపూర్ణ పురుషులమగు వరకు, అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలవారమగుటకు
అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత గలవారమగు వరకు ఆయన ఎలాగు నియమించెను.
ఆయన ఇలాగు నియమించెను.
అంటే రక్షణ పొందిన వారు వెంటనే యేసు ప్రభులా మారరని తండ్రిని దేవుని కూడా తెలుసు. మనం అందరం కూడా చిన్న శిశులు, బాల యేసులు అన్నమాట మనం అందరం.
పవిత్ర
కాబట్టి మనం పరిపూర్ణం కాదు.
అయితే మనం పరిపూర్ణం కావాలి, అభివృద్ధి చెందాలి అని ఎవరిలా మారాలి? యేసుక్రీస్తు వారిలాగా మారాలి. యేసుక్రీస్తుకున్న పరిపూర్ణతకు సమానమైన పరిపూర్ణత సాధించాలి. అది మన యొక్క గమ్యము, లక్ష్యం. కనుక ఎవరైతే క్రీస్తులో తిరిగి జన్మించారో వాళ్ళు పుట్టినది మొదలుకొని యేసు ప్రభులా మారడానికి ప్రయత్నించాలి, యేసు ప్రభులా ఎదగడానికి ప్రయత్నించాలి, యేసు ప్రభులా అభివృద్ధి చెందడానికి ప్రయత్నించాలి. దాని వైపుగా పరుగెట్టాలి, దాని వైపుగా నడవాలి, దాని వైపుగా కొనసాగాలి. యేసు ప్రభులా మారటం మన ముందున్న లక్ష్యం. యేసు ప్రభులా మారడం అంటే ఏంటి చెప్పండి? యేసు ప్రభుకి ఎవ్వరి మీదైనా ఎప్పుడైనా అసూయ వచ్చిందా? యేసు ప్రభుకి ఎప్పుడైనా ఎవరి మీదైనా తన కోసం కోపం వచ్చిందా? తన కోసం భోజనం పెట్టలేదనో, లేట్ చేశారనో, లేకపోతే తనకి నిద్ర లేకుండా చేశారనో, తన ఆస్తి పాడు చేశారనో, లేదా తను కొట్టారనో, లేదా తిట్టారనో ఎప్పుడైనా యేసుప్రభు కోపం వచ్చిందా? యేసుప్రభు కోపం రాలేదు నేను అంటలేదండి. తన కోసం ఎప్పుడైనా కోపం వచ్చిందా
రాలేదు,
అమ్మా?
రాలేదు,
రాలేదు. యేసుప్రభు ఎప్పుడైనా పగ పెట్టుకున్నాడా?
పెట్టుకోలేదు,
యేసుప్రభు ఎప్పుడైనా ఎవరినైనా చూసి ఓర్చుకోలేకపోయాడా?
లేదు,
బాప్తిస్మిచ్చే యోహాను తనకంటే ఎదిగిపోతున్నాడని ఓర్చుకోలేని తనం ఏమైనా ఉందా యేసు ప్రభు?
లేదు,
యేసుక్రీస్తు వారికి మోహపు చూపులు ఉన్నాయా?
లేదు,
యేసుక్రీస్తు వారికి ఆ పిలాతును చూసి ఆ ఆ అధికారం నాకు కావాలని ఆశ ఉందా? ఏ రోజు మహారాజును చూసి ఆ సింహాసనం నాకు కావాలనే దురాశ ఆయన హృదయంలో ఏమైనా ఉందా?
లేదు,
ప్రజల ముందు గణపరచబడాలి అని ప్రజల మెప్పు కోరడం అనేది ఉందా? ప్రజలు ప్రశంసించాలి, ప్రశంసిస్తుంటే ఉప్పొంగిపోవాలనే ఆశ ఆయనకు ఉందా? తను చేసే అద్భుత కార్యాలకి, సూచక్రియలకి తనకంటూ ఒక పేరు యూదయ, సమరయ, గలిలయ పరిసర ప్రాంతాల్లో తన పేరు మారుమోగిపోవాలి, తను ఒక సెలబ్రిటీ అవ్వాలి అనేటువంటి ఆశ, ప్రజల మధ్య కీర్తి ప్రతిష్టలు పొందాలనే ఆశ ఆయనకుందా?
లేదు.
యేసుప్రభు ఎప్పుడైనా వ్యభిచరించాడా? యేసుక్రీస్తు వారు ఎప్పుడైనా దొంగతనం చేశారా? యేసుక్రీస్తు వారు ఎప్పుడైనా ఎవరినైనా చంపారా? యేసుక్రీస్తు వారు ఎవరి దగ్గరైనా అబద్ధం ఆడారా? యేసుక్రీస్తు వారు ఎవరి దగ్గరైనా అన్యాయంగా తీసుకున్నారా? యేసుక్రీస్తు వారు ఎవరిదైనా తీసుకుంటే తిరిగి ఇచ్చేయకుండా దాచేశారా? యేసుక్రీస్తు వారు ఎప్పుడైనా అప్పు తీసుకున్నారా? యేసుక్రీస్తు వారు ఎప్పుడైనా అప్పు ఎగ్గొట్టారా?
యేసుక్రీస్తు వారు ఎవరినైనా బూతులాడారా? యేసుక్రీస్తు వారు ఎవరినైనా దూషించారా? ఆయన్ని దూషించారు, కానీ ఈయన ఎవరిని దూషించలేదు. యేసుక్రీస్తు వారు ఎప్పుడైనా తన స్వలాభం కోసం ఇతరులని నొప్పించేలా మాట్లాడారా? యేసుక్రీస్తు వారు ఎప్పుడు దేవుని ఇష్టం కంటే తన ఇష్టాన్ని ఎక్కువగా ప్రాధాన్యత చేసుకున్నారా? యేసుక్రీస్తు వారు తన ఇష్టమే నెరవేరాలి అనుకున్నాడా? తండ్రి ఇష్టం కంటే తన ఇష్టమే నెరవేరాలి అనుకున్నాడా? యేసుక్రీస్తు వారు లగ్జరీగా బతకాలనుకున్నాడా? లగ్జరీగా మంచి ఖరీదైన దుస్తులు వేసుకోవాలని అనుకున్నాడా? బిహేవియర్. యేసుక్రీస్తు వారు అంటే ఏంటి చెప్తున్నానండి, ఆయన ఎలాంటి వాడు చెప్తున్నాను. మారటం అంటే ఇదన్నమాట. ఆ యొక్క సుగుణములు, ఆ లక్షణాలు. పరిపూర్ణుడు యేసుక్రీస్తు ఏంటి? పరిపూర్ణుడు. క్రీస్తులో ఉన్న పరిపూర్ణత ఏంటి అంటే ఇవన్నమాట. ఆయనలో ప్రేమ ఉందా? ఆయనలో దేవుని మీద విశ్వాసం ఉందా? ఎవరికైనా బ్రతుకున్నంత వరకు విశ్వాసం ఉంటుంది దేవుని మీద, కానీ యేసుక్రీస్తు వారికంట సమాధిలో ఉండిన శవానికి కూడా, యేసుప్రభు శవానికి కూడా విశ్వాసం ఉందంట. ఏమని? మూడో దినాన్ని తిరిగి నన్ను లేపుతామని. చచ్చిన శవానికి కూడా విశ్వాసం ఉంటుందా? అది యేసుప్రభు శవానికే ఉంది. అంత విశ్వాసం కలిగిన వాడు. యేసుక్రీస్తు వారికి పరిశుద్ధత ఉందా? పరిశుద్ధత ఉంది. అని యేసుక్రీస్తు వారు పాపంతో పోరాడా? ప్రతి క్షణం పోరాడుతూనే ఉన్నాడు. యేసుక్రీస్తు వారు పాపంతో పోరాడారా? పోరాడారు. యేసుక్రీస్తు వారు శోధించబడ్డారా? శోధించబడ్డారు. ఏ విధంగా శోధించబడ్డారు? నువ్వు నేను ఎన్ని రకాలుగా శోధించబడ్డామో అన్ని విధాలుగా కూడా ఆయన శోధించబడ్డాడు. యేసుక్రీస్తు వారు ప్రతి విధమైన శోధనలు గెలిచారా? గెలిచారు. యేసుక్రీస్తు వారు తన తల్లిదండ్రులకు విధేయులై ఉన్నాడా? అవును, విధేయులై ఉన్నాడు. యేసుక్రీస్తు వారు తన సంఘాన్ని ప్రేమించాడా? ఆ ప్రేమించాడు. తన కోసం తన ప్రాణాన్నే అర్పించాడు. చివరి క్షణంలో తన తల్లి గురించి ఆలోచించిన ప్రేమ కలిగిన వాడు. తల్లి ఒంటరిదైపోద్దేమో, తల్లికి ఆదరణ కావాలని తల్లి యొక్క ఆదరణ కోసం ఆలోచించిన వాడు. అలాగే తన భార్య లాంటి సంఘం కోసం తన ప్రాణాన్నే అర్పించినవాడు. యేసుక్రీస్తు వారు స్వార్థం ఉన్నదా యేసుక్రీస్తు వారిలో?
యేసుక్రీస్తు వారు బహు ఖరీదైన భోజనం కోసం ఆశించాడా? యేసుక్రీస్తు వారు పెద్ద పెద్ద భవంతుల్లో బతకాలని ఆశపడ్డా? రైట్. కనుక లగ్జరీగా బహు ఖరీదైన విధంగా బతకాలని నేను ఆశపడలేదు, సామాన్యంగానే జీవించాడు. ఇప్పుడు మనం రైట్, మరి మనం ఎలాంటి వాళ్ళము? నిజాయితీగా ప్రతి మనిషి ఒప్పుకోగలిగితే వీటిలో ఎక్కువ శాతం మనం కలిగిన వారము. మరి మనం ఎలాంటి వారం? క్రీస్తేమో ఇవేమీ లేని పరిపూర్ణుడు, సుగుణములు కలిగిన సంపూర్ణుడు. మరి మనం ఎలాంటి వాళ్ళం? ఓర్చుకోలేని వారం, సహించలేని వారం, కోపపడిపోయే వారం, ద్వేషించే వారం, భేదాలు పెట్టుకున్న వారం, విభేదాలు కలిగిన వారం, పగ పెట్టుకునే వారం, కోపం పెట్టుకునే వారం, చిన్న విషయాల్లో కూడా తొందరపడే వాళ్ళం, నోరు వదిలేస్తాం, మాట్లాడతాం, అవతల వాళ్ళని నొచ్చుకునేలా మాట్లాడతాం. కాబట్టి మనం ఇలాంటి వాళ్ళం మనం ఒప్పుకోగలిగితే మనం క్రీస్తులోకి వచ్చినా సరే అనేకమైన లోపాలు కలిగిన వారం. రైట్. మరి ఇలా ఉన్న మనము అలా ఉన్న యేసు ప్రభులా మారాలి. అది దేవుని చిత్తం. ఎలా ఎలా మారాలి? మత్తయి సువార్త చెప్పాలంటే యేసుక్రీస్తు వారు ప్రార్థన చేయడానికి సమయం ఇచ్చారా? మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం.
నేను సాత్వికుడను దీన మనసు గలవాడును గనుక మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకొనుడి.
నా యొద్ద నేర్చుకొనుడి.
అప్పుడు
కనుక నేర్చుకోవాలి. ఓర్చుకోకుండా ఎలా ఉండాలో, మచ్చరపడకుండా ఎలా ఉండాలో, అసూయపడకుండా ఎలా ఉండాలో, కోపపడకుండా మన మన సొంత విషయాల్లో కోపపడకుండా ఎలా ఉండాలో, ఈర్ష్యను ఎలా జయించాలో, ధనాపేక్షను ఎలా జయించాలో, మోహపు చూపును ఎలా జయించాలో, లోకాశని ఎలా జయించాలో, శోధనలు ఎలా గెలవాలో, ఇవన్నీ మనకి మనం కలిగి లేము. నేర్చుకోవాలి. ఎవరికి రావు. మనం క్రీస్తులోకి వచ్చి నేర్చుకోవాలి.
మరి ఈ గుణాలు, ఈ లక్షణాలన్నీ మనకు ఎలా వస్తాయి? ఎలా వస్తాయి అంటే సాధారణంగా మనలో లేవు. కనుక మనం పరిపూర్ణులం కాదు, మనము లోపాలు కలిగిన వాళ్ళం. మరి లోపాలు కలిగిన మనం క్రీస్తులాగా మారాలంటే క్రీస్తు యొద్దకు వచ్చి నేర్చుకోవాలి. క్రీస్తు ఎలాంటి వాడో మనం నేర్చుకోవాలి. రైట్. మరి ఇప్పుడు యేసు ప్రభు దగ్గర మనం నేర్చుకుంటున్నాం, యేసుక్రీస్తు వారి దగ్గర మనం నేర్చుకుంటున్నాం ఎలా పరిశుద్ధుడిగా ఉండాలో, ఎలా ప్రేమ కలిగి ఉండాలో, ఎలా విశ్వాసాన్ని కలిగి ఉండాలో, ఆయా పరిస్థితుల్లో మనం శోధనలు ఎలా ఎదుర్కోవాలో. ఇదిగో ఈ చిన్ని చిన్ని అనుకుంటున్నామే, ఈ కనబడని రహస్యమైన పాపాల విషయంలో మనం ఎలా ఉండాలో, ఎలా వేరుగా ఉండాలో, ఎలా జీవించాలో మనం వింటున్నాం. యేసుక్రీస్తుని వద్ద నేర్చుకుంటున్నాం. మరి నేర్చుకున్నవి మన జీవితంలోకి రావాలి. కొన్ని నెలలుగా మనం సంఘం ద్వారా నేర్చుకుంటున్నాం ప్రభు ఎలాంటి వాడో, మనం ఎలా ఉండాలో మనం నేర్చుకుంటున్నాం. ఆత్మీయంగా మనలో ఉన్నటువంటి లోపాలేంటో, ఆ లోపాల నుంచి ఎలా విడుదల పొందాలో మనం నేర్చుకుంటున్నాం, వింటున్నాం, నేర్చుకుంటున్నాం. రైట్. విన్నది నేర్చుకోవాలి, నేర్చిన దాన్ని పాటించాలి. మరి పాటించాలి, అమలు రావాలి అంటే చూడండి, ప్రార్థన సహాయం చాలా అవసరం. ప్రార్థన చేస్తేనే మనం నేర్చుకున్నది మన జీవితంలోకి వస్తుంది. విశ్వాసంతో ప్రార్థన చేయాలి. విశ్వసించి ప్రార్థన చేయడం ద్వారా మనకి ఆ వాక్యం అనేది నేర్చుకున్నది మన జీవితంలోకి వస్తుంది అనమాట. కాబట్టి అందుకే యేసుక్రీస్తు వారిలా మారడానికి క్రీస్తు పాదాల దగ్గర మనం ఆయన ఏంటో ఎలాంటి వాడో నేర్చుకుంటున్నాం కనుక ఆ నేర్చుకున్నది మన జీవితంలోకి రావడానికి మనం ప్రార్థన చేయాలి. ఈ రెండు రోజులు కూడా దీనికోసమే వింటున్నాం. ఆదివారాలు వింటున్నాం, గురువారం వింటున్నాం, శుక్రవారం వింటున్నాం, సోమవారం వింటున్నాం, వింటున్నాం. అలాగే మీరు కొన్ని విషయాల్లో ప్రార్థన చేసుకొని బలపడుతున్నారు. అయితే ఎనిమిది తొమ్మిది రెండు రోజుల తారీఖులో పూర్తిగా ప్రార్థనలో ఉండి ఇంకా బలపడాలి అని మీరు ఇంటికాడ ఉండి మీరు చేసే ప్రార్థన కంటే అదే ప్రార్థనతో పాటు ఈ రెండు రోజుల ప్రార్థన కూడా అవసరము. దేవుని వాక్య ప్రకారంగా జీవించడం, మన జీవితాలను మార్చుకోవటం చాలా ముఖ్యం కనుక అలా మార్చుకోవటం కోసం ప్రార్థించడం అన్నమాట. సోమవారము, గురువారము, శుక్రవారము, ఆదివారము సభల్లోనూ సెమినార్లోనూ మనం ఏం నేర్చుకుంటున్నాం? దేవుని వాక్యాన్ని నేర్చుకుంటున్నాం. మరి పాటించాలంటే ప్రార్థించాలి. మరి ప్రార్థించాలంటే ప్రార్థనా కొడుకులు పెట్టాలా లేదా? అందుకే ఈ రెండు రోజులు ప్రార్థనా కొడుకులు కేవలం ప్రార్థన చేయడానికి. దేనికోసం ప్రార్థన చేయడానికి? ప్రభా మేము నేర్చుకుంటున్నాం, అది మా జీవితంలోకి రావాలి. అసూయ పడకూడదని నేర్చుకున్నాం కనుక అసూయ పడకుండా మాకు సహాయం చేయండి ప్రభా. మరి జీవపు డంబాన్ని గెలవడానికి సహాయం చేయండి ప్రభు. ఇతరుల మెప్పును కోరడం నుంచి మాకు విడుదల దయచేయండి ప్రభా. ధనాపేక్ష నుంచి మాకు విడుదల దయచేయండి. మోహపు చూపుల నుంచి విడుదల దయచేయండి. లోకాశల నుంచి విడుదల దయచేయండి. ఇదిగో టీవీ చూడడంలో కంట్రోల్ అవ్వలేకపోతున్నాను, నాకు విడుదల దయచేయండి. ఫోన్లో ఫోన్ చూడడం విషయంలో నేను విడుదల పొందలేకపోతున్నాను, సహాయం చేయండి. సినిమాలు చూడడంలోంచి, సీరియల్ చూడడంలో నుంచి, అనవసరమైన సమయాన్ని వృధా చేసే వాటి నుంచి నేను విడుదల పొందాలి, నేను విడుదల పొందాలి, నాకు సహాయం చేయండి ప్రభా. ఇతరులపై నేను కోప్పడిపోతున్నాను, ద్వేషిస్తున్నాను, అసూయపడుతున్నాను, పక్షి కక్ష పెట్టుకుంటున్నాను, పగ పెట్టుకుంటున్నాను, దాని నుంచి నాకు గెలుపును దయచేయండి ప్రభా. నమ్మండి, ప్రార్థించండి. ఈ రెండు రోజుల్లో మీరు గొప్ప విడుదల పొందుతారు. అసూయతో బాధపడుతున్న వారులారా రండి. ఓర్చుకోలేని తనంతో బాధపడుతున్న వారులారా రండి. కోపం నుంచి విడుదల పొందలేని వారులారా రండి. మోహపు చూపుల వలన బాధపడుతున్న వారులారా రండి. టీవీ నుంచి విడుదల పొందలేకపోతున్న వారులారా రండి. సెల్ ఫోన్లో నుంచి విడుదల పొందలేకపోతున్న వారులారా రండి. అశ్లీలమైన దృశ్యాల నుంచి విడుదల పొందలేకపోతున్న వారులారా రండి. ఇదిగో ద్వేషం నుంచి విడుదల పొందలేకపోతున్న వారులారా రండి. రకరకాల పైకి కనబడే దుర్వ్యసనాల నుంచి, కామ మోహ మదమాశ్చర్యముల నుంచి విడుదల పొందలేకపోతున్నారా? అయితే రండి. ఇదే గొప్ప విడుదల అన్నమాట. మనం రోగస్తులను రమ్మంటలేదు. ఎవరిని మనం ఎవరిని రమ్మంటున్నాం? ఆత్మీయ రోగ. ప్రభు ఇప్పుడు ఎవరిని పిలుస్తున్నాడు అంటే ఆత్మీయంగా రోగస్తులను పిలుస్తున్నాడు. చూడండి, ఈ లోకంలో ఉన్న రోగాల్ని విడుదల చేయగలిగిన ప్రభు ఆత్మీయమైన రోగాల నుంచి కూడా విడుదల చేయగలడు. ఇప్పుడు మన శరీర రోగాల నుంచి విడుదల పొందడం కంటే మన ఆత్మీయ రోగాల నుంచి విడుదల పొందడం మనకి చాలా అవసరం. మీరు మీరు చెప్పండి, విడుదల ఎక్కడ చెప్పండి? ఎప్పుడు అసూయపడే హృదయాన్ని నుంచి, అసూయ నుంచి విడుదల ఎలా వస్తుంది? ఎప్పుడు ఈర్ష్య పడిపోయే హృదయం నుంచి ఆ విడుదల ఎలా వస్తుంది? ఎప్పుడు మోహపు చూపులతో బాధపడుతున్న ఈ చూపుల నుంచి నాకు విడుదల ఎలా వస్తుంది? ప్రతి దానికి కోపడిపోయి నాకు దాని నుంచి విడుదల ఎలా వస్తుంది? బూతు మాటలు మాట్లాడే నాకు దాని నుంచి విడుదల ఎలా వస్తుంది? ఇతరులది ఆశించడం అనే ఆ బలహీనత నుంచి నాకు విడుదల ఎలా వస్తుంది? టీవీ నుంచి, ఫోన్ నుంచి, రకరకాల అపవిత్రమైన దృశ్యాల నుంచి నీ చూడడం నుంచి నాకు విడుదల రావాలంటే నాకు ఎలా వస్తుంది? ఏం బాధపడవసరం లేదండి. దానికి విడుదల కేవలం యేసు ప్రభు సిలువలోనే ఉంది.
చెప్పండి, ఎక్కడుంది? ఎందుకు అన్నానండి యేసు ప్రభు సిలువలో ఎందుకు ఉందంటే చెప్తాను చూడండి. మన పాపానికి శిక్ష వేసింది అక్కడే, ఈ పాపానికి చావు కూడా అక్కడే. యేసు ప్రభు చచ్చిపోయాడు అనుకుంటున్నారు చాలామంది, కాదు, యేసు ప్రభు పాపాన్ని చంపేశాడు. తాను చనిపోయి తనలో ఏం చంపేశాడు? పాపాన్ని చంపేశాడు. కనుక పాపము లోకంలో బతుకుంటుంది, కానీ సిలువ దగ్గర చచ్చిపోయి ఉంటుంది. కనుక పాపానికి శిక్ష, పాపానికి మరణం, పాపం నుంచి విడుదల ఎక్కడుంది చెప్పండి? యేసుక్రీస్తు యొక్క సిలువ మరణంలో. చెప్పండి, యేసుక్రీస్తు యొక్క సిలువ మరణంలో. దాన్ని నమ్మితే మనకు విడుదల. నువ్వు లోకంలో ఉండి దాని వైపు చూడకుండా నీ వైపుకు నువ్వు చూసుకుంటూ దాని నుంచి విడుదల పొందాలి పొందాలి నువ్వు ఎంతకాలం అనుకున్నా నువ్వు ఒక రోజు విడుదల పొందొచ్చు. ఎందుకంటే నువ్వు బలంగా కష్టపడితే కొంచెం దూరం జరుగుతావు కాబట్టి ఒక రెండు రోజులు మూడు రోజులు మీరు దూరంగా అవుతారు. కానీ నాలుగో రోజున మరలా పడిపోతారు. అంటే మీరు విడుదల పొందినట్ట? పూర్తి విడుదల పొందినట్ట కాదు. మరి పూర్తి విడుదల రావాలి అంటే మనం మన వైపు చూడకూడదు. దేని వైపు చూడాలి? యేసుక్రీస్తు సిలువ మరణం వైపు చూసి ఆ మరణంలో నాకు విడుదల ఉంది అని నమ్మి విశ్వసించి, ప్రభువా నాకు ఆ విడుదల దయచే ప్రభువా అని విశ్వాసంతో ప్రార్థన చేస్తే ఇది ఎలా ఉంటుందంటే, యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి ఒక కుష్ఠరోగి వచ్చాడట. వచ్చి, అయ్యా ప్రభువా నీకిష్టమైతే ఈ కుష్ఠరోగిని నీవు స్వస్థపరచగలవు అన్నాడట. అంటే నువ్వు స్వస్థపరచగలవు, నీకు ఇష్టమైతే నువ్వు నన్ను స్వస్థపరచగలవు, నన్ను స్వస్థపరచు అన్నాడు. అప్పుడు యేసుక్రీస్తు వారు ఏమన్నారు? నాకు ఇష్టం లేదు, నువ్వు ఇలాగే ఉండు, అలాగే వెళ్ళిపో అన్నాడా? లేదు కదా. ప్రభు ఎంత ప్రేమ కలిగిన వాడైతే తను నమ్మి తన దగ్గరకు వచ్చిన కుష్ఠరోగిని స్వస్థపరిచి పంపించాడు. అలాగే మనం కూడా ఈరోజు నమ్మి, ప్రభువా నా కొరకు సిలువలో నువ్వు మరణించావు, ఆ మరణంలో నా ఈ బలహీనతలన్నీ ఓడిపోయాయి, చంపబడ్డాయి, కనుక నీ సిలువలోనే నాకు విడుదల ఉంది, నేను నమ్ముతున్నానయ్యా, నాకు విడుదల దయచేయండి. నా ఈ లోపాలు ఉన్నాయి, ఈ లోపాల వల్ల నేను నీలా మారలేకపోతున్నాను, ఈ ద్వేషం వల్ల, ఈ చూపుల వల్ల, లేకపోతే ఈ కోపం వల్ల, ఈ ఈ ఈ ఉక్రోషం వల్ల, ఈ కక్ష వల్ల, ఈ ధనాపేక్ష వల్ల, ఈ కామకత్వం వల్ల నేను నీలా మారలేకపోతున్నాను, ఇవి నాకు ఆటంకంగా ఉన్నాయి, వీటి నుంచి నాకు విడుదల దయచే ప్రభువా అని మనం క్లోజ్గా పర్సనల్గా మనం అడగగలిగితే మనకి దేవుడు గొప్ప విడుదలనే దయచేస్తాడు.
ఎవరు చింతపడద్దు, ఎవరు బాధపడద్దు, విడుదల కలగదు, నాకు విడుదల పొందదు అని మీరేం నిరుత్సాహపడకండి. యేసు ప్రభు సిలువలో జయమే తప్ప ఓటమేమీ లేదు. కనుక మీరేం నిరాశపడవసరం లేదు. నా బ్రతుకంతా ఇలాగే ఉండాలేమో, నేను ఇలాగే ఉండాలేమో, దానికి బానిసగా బతకాలేమో, నేను పరలోకానికి వెళ్తానో లేదో, ఇలా ఉంటే నా జీవితం ఏమైపోతుందో ఏంటో అని మీరేం నిరాశపడవసరం లేదు. నిరీక్షణ ఉంది. మీరు ధైర్యం వహించండి, పశ్చాత్తాపండి. బాధ ఏదో ప్రభు పాదాల దగ్గర పడండి, ఆ కన్నీరేదో ప్రభు పాదాల దగ్గర పడండి, ఆ కన్నీరేదో ప్రభు పాదాల దగ్గర కార్చండి. ప్రభు విడుదల దయచేయండి. నమ్మండి, విశ్వసించండి, విడుదల ఉంది, రక్షణ పొందగలం. సిలువలో పాప క్షమాపణే కాదు, పాపం నుంచి విడుదల కూడా ఉంది. చాలామంది విడుదల పొందారు, పొందుతున్నారు. మరి మీరెందుకు పొందరు? మనం ఎందుకు పొందము? మనకు కూడా విడుదల ఉంది. మరి అది ఎలా వస్తుంది? నమ్మి ప్రార్థన చేస్తే మనకే వస్తుంది. కాబట్టి రెండు రోజులు ప్రార్థన చేయండి, విడుదల పొందండి. ఏమండి? ఓకే, వీలైతే మీరు తర్వాత నాకు చెప్పాలి, మీరు బ్రదర్ నేను ఇలాంటి బలహీనత నుంచి నేను విడుదల పొందాను తమ్ముడు, అదే పలానా బలహీనత నుంచి నేను విడుదల పొందగలిగాను అని మీరు చెప్పగలగాలి. ఆ గొప్ప మార్పుని ఈ రెండు రోజుల్లో దేవుడు మీకు దయచేయునుగాక, నాకును అనుగ్రహించునుగాక. ఆమేన్. కలిసికట్టి ప్రార్థన చేద్దాం. మనమందరం కూడా ది గొప్ప విడుదలని మనం ప్రభు యొక్క శిలువ మరణం నుండి అనుభవిద్దాం, పొందుకుందాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన.